ఇదేంటో తెలుసా? కోణం చేప అంటారు. మొన్న మీకు వంజరం చూపించాను కదా, అది పెద్దదైతే ఇలా కోణం అంటారు అనమాట. ఇది చూడండి ఎంత ఉన్నదో, నాలో ఒక సగం ఉన్నది. ఇది మొత్తం అయితే మాత్రం పదిహేను కేజీలు ఉన్నది. దీన్నే సముద్రంలోకి రాజు అంటారు, లైక్ కింగ్ fish అంటారు కదా, ఈ చేప అనమాట. వంజరం పెద్దదైతే ఇలా కోణం అవుతుంది. సేమ్ మీకు మొన్న స్పెసిఫిక్గా మెన్షన్ చేయక్కర్లేదు, మొన్న మీకు ఆల్రెడీ చెప్పాను నేను వంజరంలో ఎలా ఉంటుందో సేమ్ అలాగే మొత్తం సింగిల్ బోన్ ఉంటుంది. మీకు బెనిఫిట్స్ కూడా చాలా లైక్ చాలా తక్కువ బోన్ ఉంటుంది, పిల్లలు తినడానికి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. తర్వాత ఈ చేప పదిహేను కేజీలు అయితే ఉంటుంది. కేజీ నెట్ వెయిట్ వచ్చి పదిహేను వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉంటుంది అనమాట. డిపెండ్స్ ఆన్ స్టాక్ని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అవుతుంది. అంటే తక్కువ స్టాక్ ఉంటే ఎక్కువ ప్రైస్ పెంచుతారు, ఎక్కువ స్టాక్ ఉంటే మాత్రం ఒక వెయ్యి రూపాయలు అలా అయితే వచ్చేస్తుంది.
డే బై డే మారుతుంది.
ఇదైతే మాత్రం చూడండి ఎలా ఉన్నదో
ఫుల్లీ బోన్లెస్ ఫ్రై చాలా బాగుంటుంది.
మొత్తం ఇదంతా కూడా. ఇగోండి ఈ ఈ హెడ్ ఈ టై తప్ప మిడిల్ మిడిల్గా ఉన్న మొత్తం పార్ట్ అంతా కూడా మీకు బోన్లెస్ ఉంటుంది. పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది నాకు, చాలా పెద్దదనమాట. ఇలాంటివి ఏమైనా కావాలనుకుంటే మన యాప్లో అయితే ఆర్డర్ చేయండి, మన సురదా fish నుంచి అయితే తీసుకొస్తాను. Thank you so much.